Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
బుర్నాపూర్ అంగన్వాడీ సెంటర్లో అమ్మ మాట అంగన్వాడి బాట మరియు ఎగ్ బిర్యానీ ప్రారంభం. kamareddy జిల్లా పిట్లం మండల పరిధిలోని చిన్న కొడప్గల్ సెక్టార్లోని బుర్నాపూర్ అంగన్వాడీ సెంటర్లో అమ్మ మాట అంగన్వాడి బాట కార్యక్రమంలో భాగంగా సూపర్వైజర్ పి పద్మావతి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. పిల్లలందరినీ ఆహ్వానించి ఎగ్ బిర్యానీ ప్రారంభించడం జరిగింది. 3 సంవత్సరాల పిల్లల ఇంటికి వెళ్లి అంగన్వాడీ సెంటర్లో నమోదు కార్యక్రమాన్ని నిర్వహించి అంగన్వాడీ కేంద్రంలో అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి పిల్లలు, గర్భవతులు, బాలింతలు, తల్లిదండ్రులు, అంగన్వాడీ టీచర్ జగదీశ్వరి, ఆయా విట్టవ్వ పాల్గొనడం జరిగింది.
అంగన్వాడీ కేంద్రం అంటే మా ఇష్టం, మాకెంతో ఇష్టం, చాలా చాలా ఇష్టం, మా పిల్లలందరికీ ఇష్టం. అంగన్వాడీ కేంద్రం అంటే మాకెంతో ఇష్టం, మాకెంతో ఇష్టం, చాలా చాలా ఇష్టం, మా పిల్లలందరికీ ఇష్టం. పరుగు పరుగున వస్తాము, ఆడుతూ పాడుతూ ఉంటాము. పరుగు పరుగున వస్తాము, ఆడుతూ పాడుతూ ఉంటాము. పెరిగి అందించే ఈ కేంద్రం, మాకందించే ఈ కేంద్రం, మాకెంతో ఇష్టం. మా అంగన్వాడీ కేంద్రం చాలా చాలా ఇష్టం, మా పిల్లలందరికీ ఇష్టం. అంగన్వాడీ కేంద్రం అంటే మాకెంతో ఇష్టం, మాకెంతో ఇష్టం. ఆట పాట మాటలతో అన్నీ నేర్పే కేంద్రం, మాకన్నీ నేర్పే కేంద్రం. పరుగుల చదువు లేకుండా భవితకు పునాది వేస్తుంది, మా భవితకు పునాది వేస్తుంది. అందుకే అందుకే ఈ కేంద్రం అంటే ఇష్టం, చాలా చాలా ఇష్టం. మా అంగన్వాడీ కేంద్రం అంటే మాకెంతో ఇష్టం, చాలా చాలా ఇష్టం, మా పిల్లలందరికీ ఇష్టం. అంగన్వాడీ కేంద్రం అంటే మాకెంతో ఇష్టం, మాకెంతో ఇష్టం. భరతమాతకు వందనము, భరతమాతకు వందనము.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.